శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha. ఈరోజు వైశాఖ పౌర్ణమి. ఈ వైశాఖ పౌర్ణమిని మహావైశాఖి అని కూడా అంటారు. ఈ పర్వదినాన ఆధ్యాత్మికంగా ఏ సాధనలు చేసినా అధిక ఫలితాలు లభిస్తాయి అని శాస్త్రం చెబుతోంది. సంవత్సరంలో ప్రధానమైనవి రెండు ఋతువులు. అవి వసంత ఋతువు, శరదృతువు. శరదృతువు ఆశ్వయుజ కార్తీక మాసాల్లో వస్తుంది. వసంత ఋతువు చైత్ర వైశాఖ మాసాల్లో వస్తుంది. ఈ రెండిటిని సంవత్సర ఆరంభాలుగా చెప్తారు పెద్దలు. ఈ వసంత శరదృతువుల్లో భగవదారాధనకు ఎంతో ప్రత్యేక స్థానం ఉంది. ఈ రెండు ఋతువుల్లో శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు చేయడం జరుగుతోంది. ఈ రెండు ఋతువులకు సమానమైన ప్రాధాన్యత ఉన్నది అని శాస్త్రం చెబుతోంది. వాతావరణంలోనూ రెండిటిలోనూ ఒక విధమైన సమలక్షణం కనబడుతుంది మనకి. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న కారణం వల్లనే ఈ రెండు ఋతువుల్లో వచ్చిన పూర్ణిమలకు అత్యంత ప్రాధాన్యం ఉంది శాస్త్రంలో. ఈ రెండు ఋతువులలో మనకు మొత్తం నాలుగు పూర్ణిమలు వస్తాయి. చైత్ర పూర్ణిమ, వైశాఖ పూర్ణిమ, ఆశ్వయుజ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ. ఈ నాలుగు రోజుల్లో ప్రత్యేకమైన ఆరాధనలు చేసి సంపూర్ణమైనటువంటి యజ్ఞఫలాన్ని పొందవచ్చు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆశ్వయుజ పూర్ణిమకు ప్రతిముఖ్య రాకాంత తిథిమండల పూజిత అనే నామంలో ముఖ్యకాంత అని చెప్పారు. అప్పుడు అమ్మవారి ఆరాధనలు అత్యంత విశిష్ట ఫలితాలను ఇస్తాయి. అదేవిధంగా కార్తీక పూర్ణిమ కృష్ణ పూజకి, అమ్మవారి ఆరాధనకి, శివారాధనకు అత్యంత ప్రాధాన్యం కలిగినది. ఇవే కాక సంవత్సర మధ్యకాలంలో వచ్చే ఆషాఢ పూర్ణిమ ఒకటి, దీనికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పౌర్ణమి దక్షిణాయన పుణ్యకాలంలో వస్తుంది. ఈ పూర్ణిమలు శాస్త్రంలో ప్రధానమైన పూర్ణిమా వ్రతాలుగా చెప్పబడ్డాయి. ఇవే కాకుండా మాఘమాసంలో యజ్ఞ సంబంధమైన పౌర్ణమి ఒకటి. ఇలా ఆరు పూర్ణిమలు సంవత్సర కాలంలో ప్రధానమని చెప్పారు శాస్త్రంలో. వీటన్నిటిలోనూ అత్యంత ప్రాధాన్యమైనది వైశాఖ పూర్ణిమ. ఈ వైశాఖ పూర్ణిమ వ్రతం సంపూర్ణమైనటువంటి వ్రతం. అమ్మవారి ఆరాధన ఏ పౌర్ణమి రోజు చేసినా మహావిశేషం. శ్రీ విద్యాది ఉపాసనలు ఉన్నటువంటి వారు చక్ర ఆవరణార్చనలు ఇత్యాదులు చేస్తారు. అటువంటివి ఏవీ లేనివారు అమ్మవారిని మహాలక్ష్మి రూపంలో కానీ, గౌరీ రూపంలో కానీ, సరస్వతి రూపంలో కానీ, లేదా దుర్గాలక్ష్మి స్వరూపములుగా ఉన్నటువంటి లలితా మహాత్రిపుర సుందరి రూపంలో ఆరాధిస్తారు.
అమ్మవారిని లలితా సహస్రనామాలతో, లక్ష్మీ అష్టోత్తర శతనామంతో కానీ, సరస్వతీ నామాలతో కానీ, దుర్గానామాలతో కానీ ఆరాధన చేసినట్లయితే అమ్మవారి యొక్క కృప పొందగలుగుతారు. అమ్మవారిని ఈ వైశాఖ పౌర్ణమి రోజు ఏ రూపంలో పూజించినా ఆరాధించినా సంపూర్ణమైన ఫలితాలను పొందవచ్చు.
శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.